మొదటి కీర్తన రెండో వచనం చూడండి ఒకసారి. యెహోవా ధర్మశాస్త్రమునందు, ఏ విషయంలో ఆనందించాలంట?
ఆనందించుచు ధర్మశాస్త్రమునందు.
ధర్మశాస్త్రమునందు అంటే దేవుని యొక్క వాక్యం. ఈ వాక్యంలో మనం ఆనందపడాలంట. ఈ వాక్యం వస్తున్నప్పుడు మనం ఆనందపడాలంట. ఈ వాక్యం వినే సమయంలో మనకు ఆనందం, వాక్యం చదివే టైంలో మనకు ఆనందం. ఏ విషయంలో ఆనందపడాలంట మనం? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు. ఆనందించేవాడు ఆటోమేటిక్గా సమయం ఉన్నప్పుడల్లా దాన్ని ధ్యానం చేస్తానే ఉంటాడు. ఎవరైతే ఆనందపడతారు. వాక్యం వినే టైంలో ఏముండాలి మనకి? ఈ వాక్యం మీ దగ్గరికి వస్తున్నప్పుడు ఏముండాలి మీకు? చెప్పండి నోరు తెరిచి. ఆనందం ఉండాలి. ఈ వాక్యాన్ని వింటున్నప్పుడు మీకు ఆనందం ఉండాలి. మీ మొఖాల్లో నాకు చాలామంది మొఖాల్లో ఆనందం కనపడట్లా. ఎప్పుడు ముగిస్తాడా అన్నట్టు ఉంది కానీ మీ మొఖాలు. ఏమండి, దావీదు భక్తుడు అంటాడు, ఆయన వాక్యం ఎలా ఉందంటే నాకు క్రొవ్విన మెదడు చక్కగా వండి ప్లేట్లో తీసుకొచ్చి నా ముందు పెడితే ఎలా ఉందో అలా ఉంది. మంచి ఆకలి మీద ఉన్నప్పుడు క్రొవ్విన మెదడు దొరికినట్టు దొరికింది నాకు ఆయన వాక్యం అంటున్నాడు. మీకు ఎలా ఉంది? ఆనందంగా ఉందా వాక్యం ఏంటంటే? ఈ వాక్యం వింటున్నప్పుడు ఆనందంగా ఉందా? ఆనందంగా ఉంటే నిద్ర రాదు. నిద్ర వచ్చిద్ది. ఆనందంగా ఇనేవారు నిద్రపోతారా? ఏమండి, ఆనందంగా వినేవారు వాక్యం వస్తున్నప్పుడు అటు ఇటు తిరుగుతారా? వాక్యం ఆనందంగా వింటున్నప్పుడు పిల్లల్ని కదిలిస్తుంటారా? వాళ్ళని కదిలిస్తుంటారా? వీళ్ళని కదిలిస్తుంటారా? ఈ పనులన్నీ చేస్తుంటారా? నేను గమనిస్తుంటాను కదా, ఆనందంగా విననటువంటి వారి చేష్టలు వేరుగా ఉంటాయి, వారి ప్రవర్తన వేరుగా ఉంటుంది, వారి వ్యవహారం వేరుగా ఉంటుంది. మందిరంలో నేను గమనిస్తుంటా, ఆనందంగా వినే బ్యాచ్ ఉంటుంది. వీళ్ళకి వాక్యం మీద దృష్టి పెట్టుంటారనమాట, వాక్యం మీద మనసు పెట్టుంటారు, వాక్యమును లక్ష్యం చేసి ఉంచుతారు. లూదియమ్మలాగా. బైబిల్లో లూదియమ్మని ఒక ఆమె ఉంది. పౌలు ఆ మార్గాన్ని వెళ్తా నాలుగు మాటలు చెప్పాడట, దేవుని మాటలు. అందరూ అక్కడ చాలామంది ఉంటారు కానీ చాలామంది స్త్రీలు పెద్దగా పట్టించుకోవాలా. ఈ లూదియమ్మ ఆ మాటలను తీసుకుంది అలా, అబ్బా ఎంత బాగుంది ఈ మాటలు, దేవుని మాటలు అద్భుతం. అయ్యా నువ్వు మా ఇంటికి రావాలంది. పౌల్ని తీసుకెళ్ళింది, ఇంటి వాళ్ళందరికీ బాప్తిజం ఇచ్చేసింది, ఆమె బాప్తిజం తీసుకుంది. ఆ ప్రాంతం అంతటికి ఒక సువార్థికురాలుగా మారిపోయింది ఆమె. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవరామా? ఎవరామా? లూదియమ్మ. వాక్యాన్ని సంతోషంతో ఆనందంతో తీసుకుంది, లక్ష్యం ఉంచింది వాక్యం మీద. ఆనందంగా వినేవాళ్ళు వాక్యం మీద లక్ష్యం ఉంచుతారు, వాక్యాన్ని జాగ్రత్తగా తీసుకుంటారు, ఆనందంగా తీసుకు సంతోషంగా. క్రొవ్విన మెదడు దొరికినట్టు నాకు ఆయన వాక్యం దొరుకుతుంది, అలా ఆనందంగా తీసుకుంటారు. ఆ మాటలు వారి హృదయంలో పెట్టుకుంటారు, ఆ మాటల ప్రకారం జీవిస్తారు. ఈసారి మందిరానికి రావాలంటే ఆనందంగా వస్తారు, దేవుణ్ణి స్తుతించాలంటే ఆనందంగా స్తుతిస్తారు.
ఎన్నిసార్లు చెప్పినా కూడా, ఎన్నిసార్లు గద్దించినా కూడా నా మార్గం ఇదే, నా త్రోవ ఇదే, నేను ఇంతే అంటే మనం దానికేం చేయలేం. ఎన్నిసార్లు గద్దించినా లోబడిన వాడు హఠాత్తుగా పడిపోతాడని చెప్తుంది బైబిల్. కాబట్టి ఎన్నిసార్లు విన్నా కూడా ఇదే పరిస్థితులు వెళ్తున్నాం, మనకు ఆనందంగా స్తుతించడం లేదనుకో మనం, నేను చెప్పి మీరు తీసుకోకుండా ఆనందంగా స్తుతించకపోతే లాభం లేదు. ఆనందంగా మందిరానికి రాకపోతే లాభం లేదు. ఆయన నీడను కూర్చుంటున్నానని ఆనందంగా రాకపోతే లాభం లేదు. ఆనందంగా ఆయన మాటలు తీసుకోకపోతే లాభం లేదు. ఆయన వాక్యం ధ్యానం చేయకపోతే ఆనందంగా లాభం లేదు. మీరు ఇంట్లో ఉన్నప్పుడు వాక్యాన్ని ఎలా ధ్యానం చేయాలి, ఎలా చదవాలి ఆనందంగా. మీకు తెలుసా, ఆ వాక్యం చదువుతుంటే అండి అర్థం చేసుకుంటా మొదట కొంత అర్థం కాకపోవచ్చు. చదువుతూ ఉండండి, చదువుతూ ఉండండి, చదువుతూ ఉండండి, ఇంట్రెస్ట్తో చదవండి. అసలు వాక్యం చదువుతుంటే మీకు సమయం తెలియదు తెలుసా? మీకు సమయం తెలియదు. ఏంది పాస్టర్ గారు రాత్రంతా కూర్చొని ధ్యానం చేస్తున్నారంటే అట్లా చదువుతుంటే వెళ్ళిపోతుందయ్యా అన్నాడు ఆ సేవకుడు. ఆడ కూర్చున్నాడండి ఆ బయట. తొమ్మిదింటికి ఎక్కడి నుంచో వచ్చాం మేము, అక్కడ కూర్చున్నాడు ఆ కుర్చీలో. తొమ్మిదింటి నుంచి ఉదయం నాలుగు గంటల దాకా కుర్చీలో నుంచి లెగవకుండా రాసుకుంటానే ఉన్నాడు, చదువుతానే ఉన్నాడు. ఏ అంత అసలు రాత్రి అంతా నిద్రపోకుండా. ఏంటంటే ఇంకా ఏమన్నా దొరికిద్దేమో నాకు ఈ వాక్యంలో నుంచి అర్థమవుతున్నప్పుడు అంటే ఆ రుచి వేరుకుంటుంది. ఎందులో మీకు ఆ రుచి దొరకదు. వాక్యములో దొరికే రుచి ఎందులో దొరకదు అంటే మీరు ఆనందంగా ధ్యానం చేస్తే, పై పైన కాదు. ఏదో చెయ్యాలి, కాసేపు బైబిల్ చదువుకోవాలని కూర్చొని కాసేపు ఏదో చదివితే మీకు ఎక్కదో. మీరు ఆనందంగా బైబిల్ని చదువుతూ ఉండండి. అసలు ఎంత కమ్మని విషయాలు మీకు తెలుస్తూ ఉంటాయో, దేవుడు మాట్లాడుతూ ఉంటాడు, మీకు వదలబుద్ధి కాదు, వదలబుద్ధి కాదు అస్సలు. వాక్యం ధ్యానం చేస్తుంటే అస్సలు వదలబుద్ధి కాదు. నేను సేవలోకి వచ్చిన కొత్తల్లో వాక్యం తీసుకొని కూర్చుంటే, మన ఎస్తేరు గ్రంథం మీద చెప్పాను కదా ఉపవాస కూడికల్లో, ఆ ఎస్తేరు గ్రంథం ధ్యానం చేస్తూ ఉంటే అసలుకి వదలబుద్ధి అయ్యేది కాదు. అంటే ఆ పుస్తకంలో అర్థం అవుతున్నప్పుడు దేవుడు చేసే కార్యాలు, రాజుకు నిద్ర పట్టనీయకుండా చేశాడు. సమాచార గ్రంథం అసలు ఏందయ్యా దే నీ కార్యాలు ఏంటి ప్రభువా? ఆ సమయంలోనే సమాచార గ్రంథం తెప్పించా, ఆ సమయంలోనే మొర్దెకై గురించి తెలియాలా, ఆ సమయంలోనే హామాన్ రావాలా, ఆ సమయంలోనే మొర్దెకైని ఊరేగించేటట్టు తీర్మానం తీసుకోవాలా, నీ ప్రణాళిక ఎంత గొప్పదయ్యా. ఇలా మీరు ఏ భాగం తీసుకోండి బైబిల్లో అసలు మీరు వదలలేరండి బైబిల్ ధ్యానం చేస్తున్నప్పుడు, బైబిల్ చదువుతున్నప్పుడు. ఎందుకంటే మీరు ఇంకా ఆనందంగా ధ్యానం చేయట్లేదు కాబట్టి ఈ రుచి మీకు ఇంకా అర్థం కావట్లా.
మీరు తీసుకోవటల్లా. మీరు ఆనందంగా ధ్యానం చేయటం ప్రారంభం చేయండి. వాక్యం ఆనందంగా చదవండి. లేకపోతే మీకు చదువు రాకపోతే జాగ్రత్తగా వినండి. వాక్యం మీకు అర్థమవుతూ ఉంటే ఆనందమే వేరుకుంటుందండి. దేవునికి స్తోత్రం. అదే చెప్పండి హల్లెలూయా. సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. విడిచిపెట్టలేరు వాక్యాన్ని మీరు. భూమి మీద ఏదైనా విడిచిపెట్టబుద్ధి అయిద్దేమో కానీ ఆనందంగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తుంటే అసలు విడిచిపెట్టబుద్ధి కాదు వాక్యం. వాక్యములో అంత ఆనందం, అంత సంతోషం ఉంది. కాబట్టి వాక్యములో మనము ఆనందించుచు, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దానిని ధ్యానించేవాడు ధన్యుడంట. ఎన్ని చెప్పానండి ఇప్పటికి మీరు? మీకు మూడు చెప్పి. ఆరాధన చేయటం, ఆనందంగా ఆరాధన చేయాలి. వాక్యం ధ్యానం చేయటం ఆనందంగా, ఆనందంగా వాక్యం ధ్యానం చేసేవాళ్ళు, వాక్యాన్ని వినేవాళ్ళు ఆ వాక్యం ప్రకారం నడుచుకుంటారు ఆటోమేటిక్గా. ఇలా మీరు ఆనందంగా వస్తుంటే దేవుడు మీకు ఏ ఆనందం ఇస్తాడో ఇది చెప్పి నేను ముగిచ్చేస్తా చూడండి. ఇలా మీరు ఆనందంగా వస్తూ ఉంటే యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం దీన్ని ఒక్కసారి, యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదమూడో వచనం ఇది చెప్పి నేను ముగిచ్చేస్తా. ఈ మాట జాగ్రత్తగా తీసుకోండి.
సంతోషమిచ్చి వారిని ఆదరించెను.
అబ్బా స్తోత్రం చెప్పండి. ఎక్కడ చదువుతున్నామమ్మా? ముప్పై ఒకటి పదమూడేనా?
పదమూడు.
అదే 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 అందరూ తీసారా చూడండి. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరిస్తాను, విచారము కొట్టివేసి.
సంతోషమిచ్చి వారిని ఆదరించెదను. విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగచేతును.
కొట్టాలి గట్టిగా, మీరు కొట్టట్లేదు కానీ అట్లాంటి మాటలు వస్తున్నప్పుడు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచాలంతే. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వారి దుఃఖానికి ప్రతిగా వారికి సంతోషం ఇస్తా, వారి విచారం కొట్టివేసి వారికి నేను ఆనందము కలుగజేస్తాను. కనుక కన్యకలను యవ్వనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు. హల్లెలూయా. వారి విచారం కొట్టివేసి వారికి నేను ఆనందం ఇస్తా. ఎన్ని విచారాలు ఉన్నాయో మనకి, చాలా విచారాలండి. ఎన్ని విచారాలు కలిగి ఉంటాము. ఏ మందిరంలో కూర్చున్న కాసేపు అన్నా కాస్త సంతోషంగా ఆనందంగా ఉంటాం. బయటికి వెళ్ళిన దగ్గర నుంచి బోలెడు విచారాలు మనకి. రైట్, మందిరంలో ఉండకూడదు మీకు విచారాలు, బయటికి వెళ్ళాక ఉండొచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విచారం. కొంతమందికి అనారోగ్యం అదొక విచారం, ఆర్థిక ఇబ్బందులు అదొక విచారం, ఏదో లేదు అది అది కావాలా ఆ విచారం, చదువుకునే వాళ్ళకి చదువు విచారం, ఉద్యోగస్తులకు వాళ్ళకొక విచారం, ఒక్కొక్కరికి ఒక్కొక్క విచారం. ఎవరికి ఉండే విచారాలు వాళ్ళకుండయి, నాకు బోలుడు ఉండయి. మనందరికీ విచారమే. ఈ మందిరంలో కూర్చున్న కాసేపు అదొక ఆనందం, మందిరంలో నుంచి బయటకు వెళ్ళగానే విచారం. అయితే మీరు ఆయన నీడను కూర్చోటానికి ఆనందంగా వస్తే, ఆయన్ని స్తుతించటానికి మీరు ఆనందపడితే, ఆయన వాక్యం వినటానికి మీరు ఆనందపడితే, ఈ ఆనందం కానీ మీరు కలిగి ఉంటే మీరు బయటికి వెళ్ళిన తర్వాత మీ విచారాలన్నీ ఆయన తీసేసి మీకు ఆనందాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీ విచారాలన్నీ ఆయన తొలగించి మీకు ఏది అవసరమో, ఏది కావాలో, ఏది కోరుకుంటున్నారో, ఏది ఆశిస్తున్నారో, ఏ విచారము కలిగి ఉన్నారో ఆ విచారములన్నిటినీ ఆయన తీసివేసి ఆయన వాగ్దానం ఇస్తున్నాడు, మీ విచారం కొట్టివేసి నేను మీకు ఆనందం ఇస్తాను. దేవునికి స్తోత్రం. ఏమిస్తాడు ఆయన మనకి? ఆనందం ఇస్తాడు. కాబట్టి మన ఆనందాలు కానీ ఈ విధంగా ఉంటే ఆయన మనకు ఆనందం ఇస్తాడండి. మన ఆనందాలు ఇవి కాకుండా వేరే వేరే ఆనందాలు కలిగి ఉంటే మనకు ఆయన ఆనందం ఇవ్వడు, సంతోషం ఇవ్వడు. కొంతమంది తాగితే ఆనందం అనుకుంటున్నారు, అబ్బా తాగితే ఆనందంగా ఉండొచ్చు అనుకుంటున్నారు. ఆ తాగిన మత్తు దిగంగానే ఆనందం పోతుంది. సినిమాకి వెళ్తే ఆనందం అను సినిమాకి వెళ్తే ఆనందపడవచ్చు అని చెప్పి సినిమాకి వెళ్తారు. సినిమా చూసినంతసేపే చూసి బయటకు రాగానే ఆనందం ఎడిపోయిద్ది, తలనొప్పి స్టార్ట్ అయ్యిద్ది. ఇలా ఒక్కోరు ఒక్కొక్క ఆనందం కోరుకుంటున్నారు, చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, చేస్తున్నారు, కానీ ఏమీ ప్రయోజనం లేదు, ఎటువంటి ప్రయోజనం లేదు. అర్థమైందండి? ఎందులోనూ ఈ భూమి మీద మనకు ఆనందం దొరకదండి. ఏది తీసుకున్నా ఆనందం స్వల్పమేనండి. యేసు ఇచ్చే ఆనందం శాశ్వతమండి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇక్కడే చెప్పండి హల్లెలూయా.